అందరికీ హాయ్ అండి, welcome to Prithvi tarot. అందరూ ఎలా ఉన్నారు? మీరు బాగుండాలి, యూనివర్స్ మిమ్మల్ని బ్లెస్ చేయాలని కోరుకుంటున్నాను. ఈరోజు మనం తీసుకోవాలనుకున్న టాపిక్ ఏంటి అని అంటే, మీ దూరం ముందు కానీ, మీ దూరం అంటే మీ పర్సన్ మీకు దూరమైన తర్ ముందు కానీ, దూరమయ్యే ముందు కానీ, దూరమైన తర్వాత కానీ మీరు మీ పర్సన్తో చెప్పాలనుకున్న విషయాలు చెప్పలేకపోయారు. అవి ఎలాంటి విషయాలు అంటే మీ మనసులో ఉన్నా కూడా మీరు తనతో ఎక్స్ప్రెస్ చేయలేకపోయారు. అది మీ బ్రేకప్కి ముందే కానీ, బ్రేకప్ తర్వాత కానీ, అంటే మీ మనసులోనే ఉంచుకొని మీ పర్సన్తో చెప్పలేని విషయాలు ఏంటి అనేది ఈరోజు రీడింగ్లో చూడాలనుకుంటున్నానండి. ఇది కొంచెం డిఫరెంట్ టాపిక్ అయినా మీ అందరికీ నచ్చుతుంది అన్న ఉద్దేశంతో తీస్తున్నాను. నిజానికి కొంతమంది ఏంటి అని అంటే బ్రేకప్కు ముందైనా కూడా, బ్రేకప్ తర్వాత అయినా కూడా మనసులో చెప్పాలనుకున్న విషయాల్ని కొన్ని చెప్పలేకపోవచ్చు. అది ఇప్పటి వరకు కూడా మీ పర్సన్కి తెలియకపోవచ్చు. అందుకని అలాంటి ఒక టాపిక్ పైన నేను రీడింగ్ తీయాలనుకుంటున్నానండి. ఎందుకో ఈరోజు ఈ రీడింగ్ తీయాలి అని నా మనసుకు అనిపించింది, తీస్తున్నాను. మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. ఎలా ఉంటుందో, మీరేం చెప్పాలనుకున్నారో మీ పర్సన్తోని, ఏం చెప్పలేకపోయారో, ఏం రీడింగ్ వస్తుందో చూద్దాం. కానీ ఈ టాపిక్ పైన తీయాలనుకున్నాను. ప్లీజ్ చెప్పండి యూనివర్స్, మా వీవర్స్ వాళ్ళ బ్రేకప్కి ముందు కానీ, బ్రేకప్ తర్వాత కానీ వాళ్ళ పర్సన్స్తో చెప్పాలనుకున్న విషయాలేవి, చెప్పలేకపోయిన విషయాలేవి, చెప్పాలనుకొని చెప్పలేకపోయిన విషయాలు ఏంటి, ప్లీజ్ చెప్పండి యూనివర్స్. మా వీవర్స్ యొక్క బ్రేకప్కి ముందు కానీ, బ్రేకప్ తర్వాత కానీ చెప్పాలనుకొని చెప్పలేకపోయిన విషయాలు ఏంటి ఏంటి వాళ్ళ మనసులోనే దాచుకున్న విషయాలు ఏంటి, ప్లీజ్ యాక్యురేట్ రీడింగ్ ఇవ్వండి, పాజిటివ్ రీడింగ్ ఇవ్వండి please universe. Bottom of the deck, <clears throat> Nine of Pentacle, Six of Swords, Death, Nine of Cups, ఓకే, మీ బ్రేకప్కి ముందు కానీ మీ బ్రేకప్ తర్వాత కానీ మీ మనసులో ఉన్న విషయాల్ని మీ పర్సన్తో చెప్పలేకపోయిన విషయాల విషయాలు ఏంటి, మీరు మీ మనసులోనే దాచుకున్న విషయాలు ఏంటి అంటే చెప్పాలని ఉన్నా చెప్పే పరిస్థితి రాకపోవడం కానీ, చెప్పే సిచ్యువేషన్ని చెప్పే ఒక అనుకూలమైన పరిస్థితిని మీ పర్సన్ మీకు ఇవ్వకపోవడం కానీ ఇలాంటిది ఏదో జరిగి ఉంటుంది కదండి. అవి ఏంటి అని అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ ఏంటి అని అంటే ఇది ఆడవాళ్ళైనా మగవాళ్ళైనానండి, ఇది ఆడవాళ్ళకే అంటే మగవాళ్ళు మీ పర్సన్ అయ్యి ఉంటే ఏంటి అని అంటే ఒక నన్ను ఒక ఒక రాణిలా చూసుకోవాలని నేను అనుకున్నాను. అంటే కొన్ని కొన్ని కలలు ఉంటాయి కదండి కొందరికి. ఎలాగనంటే రిలేషన్లో ఉన్న తర్వాత వాళ్ళ జీవితాన్ని చాలా ఊహించేసుకుంటారు. ఆ పర్సన్తో జీవితాన్ని ఊహించేసుకుంటారు, పెళ్ళి, పిల్లలు, ఒక మంచి ఫ్యూచరు, వాళ్ళకంటూ సొసైటీలో ఒక గౌరవము, అంటే రిలేటివ్స్ దగ్గరికి వెళ్ళినా వీళ్ళకంటూ ఒక ప్రత్యేక స్థానాన్ని, అలా రిలేషన్లోకి అడుగుపెట్టినగానే ఎవరైనా ఒక మంచి ఒక మంచి ఒక స్వీట్ మెమరీసే ఉండాలి మా లైఫ్లో అన్నట్టు ప్రతి ఒక్కరు కోరుకుంటారు. అలాగే కొందరు, ఇది ఆడవాళ్ళకైనా మగవాళ్ళకైనా చెప్తున్నానండి, ఎలాగనంటే ఆడవాళ్ళైతే మగవాళ్ళని ఒక ఒక యువరాణిలాగా చూసుకోవాలి నన్ను అంటే ఏదో మేడలు మిద్దెలు గట్టిచేసి కిలోల బంగారము ఒంటిపైన వేయాలని కాదండి. ఆడవాళ్ళకైతే చెప్తున్నాను, కిలోల బంగారం వేయాలని కాదు, కాస్త టైం, కాస్త ప్రేమ, ఆ మాట్లాడే నాలుగు మాటలైనా ప్రేమతో మాట్లాడడం, ఆ చూ తన దగ్గర ఉన్న ఒక పది నిమిషాలైనా ప్రేమతో ఉండడం, ఇగ్నోర్ చేయకుండా, టైం ఇవ్వకుండా, ఏంటి నెంబర్స్ బ్లాక్ చేసి ఫోన్స్ లిఫ్ట్ చేయకుండా, బిజీగా ఉన్నానని, అక్కడున్నానని, ఇక్కడున్నానని చెప్పకుండా వాళ్ళకంటూ కాస్త ప్రత్యేకమైన స్థానాన్ని ఇవ్వాలని రిలేషన్లో ఉన్న ప్రతి లేడీస్ కోరుకుంటారండి. ఇది ఇద్దరికి చెప్తున్నాను, లేడీస్ వర్షన్ చెప్తున్నాను, జెంట్స్ వర్షన్ చెప్తున్నాను. అంటే మీరు మీలో దాచుకున్న విషయాలు అంటే ఎక్స్ప్రెస్ చేయలేకుండా ఉన్న విషయాలు ఏంటి అని అంటే ఇవి నేను ఇప్పుడు ఆడవాళ్ళకి చెప్తున్నాను. వాళ్ళు కోరుకునేది ఏంటి అని అంటే ఏవేవో పెద్ద పెద్ద మేడలు మిద్దెలు, కోట్ల రూపాయల ఆస్తులు, బిల్డింగ్లు, కార్లు ఇవి కాదండి. ఏ మనిషికైనా ప్రేమగా నాలుగు మాటలు, కాస్త ప్రేమ, వాళ్ళకంటూ కాస్త సమయం ఇవ్వాలని ప్రతి ఒక్కరూ కోరుకుంటారు. ఆడవాళ్ళు రిలేషన్లో ఉన్న వాళ్ళ గురించి చెప్తున్నాను, అదే కోరుకున్నారు. నన్ను ఒక యువరాణి అని అంటే ఓ పెద్ద ఒక సింహాసనం మీద కూర్చోబెట్టాలని వాళ్ళు ఎప్పుడూ అనుకోలేదండి. వాళ్ళు అనుకున్నదల్లా ఏంటి అని అంటే ఒక యువరాణిలా చూసుకుంటే, నన్ను ఒక ఒక మహారాణిలా చూసుకుంటే చాలు. అంటే మహారాణిలా చూసుకోవడము అంటే ఏంటి అని అంటే మీ మనసులో తన వాళ్ళకి ఒక ప్రత్యేకమైన స్థానాన్ని ఇవ్వాలి అన్న ఉద్దేశం వాళ్ళ మనసులో ఎప్పుడూ ఉండేదండి. ఆ స్థానాన్ని వాళ్ళు కోరుకున్నారు. కానీ అది మరి మీ మధ్య జరిగిన సిచ్యువేషన్సా, మీ మధ్య జరిగిన గొడవల, మీ మధ్య జరిగిన ఆర్గ్యుమెంట్స్, అది ఎలాంటి రకాలుగా జరిగాయో, ఏ విధంగా జరిగాయో తెలియదు. కానీ వాళ్ళు అలాంటి ఒక కోరికని మీ ముందు పెట్టలేకపోయారు.
నాకు ఏ ఆస్తులు వద్దు, ఏది వద్దు, నాకు నువ్వు ఉంటే చాలు, నిన్ను నేను చూస్తే చాలు, నీతో మాట్లాడితే చాలు, నిన్ను పలకరిస్తే చాలు, నా కళ్ళతో నిన్ను చూసుకుంటే చాలు, ఇంతే చాలు నాకు. ఇంకా నాకు ఏ నీడ్స్ వద్దు, నీ నుంచి నాకు ఎటువంటి ఫైనాన్షియల్ సపోర్టు వద్దు. కాకపోతే నేను కోరుకుందల్లా ఒక మంచి నాలుగు మాటలు, ప్రేమతో మాట, ఒక మంచి పలకరింపు, ఎక్కడికైనా వెళ్ళినప్పుడు బాగున్నావని అడగడం, ఏదైనా ఒంట్లో బాగాలేనప్పుడు హెల్త్ బాగుందని అడగడం, ఇదే ఇదే కోరుకున్నారు. సేమ్ మగవాళ్ళ గురించి చెప్తున్నాను, వాళ్ళు కూడా ఆడవాళ్ళ నుంచి ఏమి కోరుకోరండి. ఏంటి అని అంటే ఏంటి అని అంటే వాళ్ళు వర్క్ బిజీలో కానీ, ఫ్యామిలీ పరంగా కానీ, సొసైటీలో కానీ ఎంతో అలసిపోయి వాళ్లకు వాళ్ళకంటూ ఒక ప్రత్యేకమైన టైం కావాలని ప్రతి ఒక్కరూ కోరుకుంటారు. అలాంటి వాళ్ళు ఏంటంటే రిలేషన్లో సేద తీరాలి తీరాలి అన్న ఆలోచన ప్రతి ఒక్క జెంట్స్కి ఉంటుందండి. ఆడవాళ్ళకి ఎలాగైతే ఒక మహారాణిలా చూసుకోవాలన్న కోరిక ఉంటుందో, వాళ్ళకు కూడా నన్ను తన మనసులో వాళ్ళకు ఒక ప్రత్యేక స్థానం, నన్ను ఒక మహారాజులా చూసుకోవాలి, వాళ్ళకు కూడా వేరే ఏమి అవసరం ఉండవు, అలా నన్ను చూసుకోవాలి, నాకంటూ ప్రత్యేకమైన టైం ఇవ్వాలి, నాతో తప్పితే ఎవరితో క్లోజ్గా ఉండద్దు, ఆ మాట్లాడే టైం కానీ అక్కడ బిజీ ఇక్కడ బిజీ అనకుండా ఆ కాస్త టైం ఇచ్చి వాళ్ళు కోరుకున్న ఆ టైంలో ఒక రెండు మంచి మాటలు మాట్లాడడం. అంటే వాళ్ళు ఎలాగంటే ఇప్పుడు ఆడవాళ్ళు బిజీగానే ఉంటున్నారు, మగవాళ్ళు బిజీగానే ఉంటున్నారండి. ఎవరు కూడా ఊరికే ఇంట్లో కూర్చొని ఉండే ఎవరు ఉండట్లేదు. అంటే కొంచెము మగవాళ్ళకి ఏంటి అని అంటే ఫ్యామిలీ రెస్పాన్సిబిలిటీస్ ఎక్కువగా ఉంటాయి కనుక వాళ్ళు ఏంటి అని అంటే కొంచెం నా నా నేను రిలేషన్లో ఉన్నాను, నా పర్సన్తో నేను హ్యాపీగా ఉండాలి, ఆ ఆ ఉన్న పది నిమిషాలైనా హ్యాపీగా మాట్లాడుకోవాలి, నేను తనని చూడాలి, తనతో మాట్లాడాలి, తనతో నా మనసులో ఉన్న ఫీలింగ్స్ చెప్పుకోవాలి, నేను పడుతున్న స్ట్రగుల్ గురించి తనకు చెప్పాలి. ఇది ఎవరైనానండి, ఆడమగ ఇద్దరు రిలేషన్లో ఉన్న వాళ్ళు ఇది ఇద్దరికి వర్తిస్తుంది. ఆడమగ ఇద్దరికి ఎవరైనా కూడా వాళ్ళ మనసులో ఉన్న బాధల్ని చెప్పుకోవాలని, వాళ్ళకంటూ ఒక ప్రత్యేకమైన స్థానాన్ని ఇవ్వాలని, వాళ్ళ ప్రేమను పంచుకోవాలని కోరుకున్నారు. ఇవి కొన్ని కొన్ని సందర్భాలలో మీరు బయట పెట్టలేకపోయారు. మీరు దాచిన చెప్పలేకపోయిన విషయాలు ఏంటి అని అంటే కొన్ని కొన్ని సందర్భాలలో ఈ విషయాలని మీరు చెప్పలేకపోయారు. అది సిచ్యువేషన్ ఏదైనా కావచ్చండి, మీరు చెప్పలేకపోయారు. ఇంకోటి ఏంటి అని అంటే మీరు స్ట్రక్ ఎనర్జీ స్ట్రక్ ఎనర్జీలో ఉండడం ఎప్పుడు. అంటే మీరు ఏదైనా ప్రాబ్లం వచ్చినప్పుడు మీ పర్సన్తో డైరెక్ట్గా చెప్పకుండా, అంటే మీకు ఏదైనా ప్రాబ్లం వచ్చింది, అది ఫైనాన్స్ ప్రాబ్లమే కానివ్వండి, ఇంకేదైనా ప్రాబ్లమే, ఇంకా మీ జాబ్ పరంగా కానీ ఫ్యామిలీలో కానీ ఏ ప్రాబ్లం వచ్చినా కూడా మీరు ఎంత బాధపడుతున్నా, ఎంత స్ట్రగుల్స్ ఫేస్ చేస్తున్నా, నాకు ఫైనాన్స్ ప్రాబ్లం ఉందని కానీ, లేదు నేను నాకు ఇలాంటి ఒక ప్రాబ్లం వచ్చిందని కానీ, ఇది ఎప్పుడు మీరు బయట పెట్టకుండా మీరు స్ట్రక్ అయి ఉన్నారు. అది ఇంకోటి ఏంటి అని అంటే రిలేషన్లో చిన్నగా ఏదైనా ప్రాబ్లం వస్తుంది అని అన్నప్పుడు ఈ రిలేషన్ ఈ రిలేషన్ని బ్యాలెన్స్ చేసుకోవాలి, అటు కెరియర్ని బ్యాలెన్స్ చేసుకోవాలి, ఫ్యామిలీని బ్యాలెన్స్ చేసుకోవాలి. మీకు ప్రాబ్లం వచ్చిన విషయాన్ని మీ పర్సన్తో మీరు షేర్ చేసుకోలేదు.
షేర్ చేసుకోకపోవడానికి రీజన్ ఏంటంటే మీ మనసులో ఉన్న బాధని చెప్పుకోలేదు. ఎందుకు అనంటే మీ మనసులో ఉన్న బాధని మీ పర్సన్తో చెప్పుకుంటే వాళ్ళు ఎక్కడ బాధపడతారో అన్న బాధ మీది. ఇప్పుడు ఇద్దరిలో ఒకరు బాధపడుతున్నాను చాలు, ఈ పెయిన్ని ఇంకా నా పర్సన్కి నేను ఎందుకు ఇవ్వాలి, నాకు హెల్త్ బాగాలేకపోతే ఎందుకు చెప్పాలి, వాళ్ళని ఎందుకు డిస్టర్బ్ చేయాలి, నాకు ఒక ఫైనాన్స్ ప్రాబ్లం వచ్చింది, నాదేదో నేను తీర్చుకోవాలి, వాళ్ళకి ఎందుకు చెప్పాలి పాపం, ఎందుకు వాళ్ళని ఎందుకు ఇబ్బంది పెట్టాలి, నేను నేను ఎంతో పెయిన్ అనుభవిస్తున్నాను, ఈ పెయిన్ని వాళ్ళకి చెప్పి ఆ ఉన్న సంతోషాన్ని కాస్త నేను ఎందుకు పోగొట్టాలి అన్న ఉద్దేశం మీదండి. అందుకని అలాంటి విషయాలు కూడా మీరు చెప్పలేదు. ఇంకోటి ఏంటి అంటే మీ రిలేషన్ని బ్యాలెన్స్ చేసుకోవాలి, అటు ఫ్యామిలీని ఇటు కెరియర్ని బ్యాలెన్స్ చేసుకుంటూ స్ట్రక్ అయిపోయి ఉన్నా కూడా మీరు ఏ రోజు కూడా నా ఫ్యామిలీలో ఈ ప్రాబ్లం వస్తుంది, రిలేషన్ రిలేషన్ వల్ల నాకు ఇలాంటి ఇబ్బంది కలుగుతుంది, నీ వల్ల నాకు ఇలాంటి ఇబ్బంది కలుగుతుంది అన్న విషయాన్ని ఎప్పుడు కూడా మీ పర్సన్ ముందు మీరు ప్రస్తావించలేదండి. అలాంటి విషయాన్ని ఎప్పుడు చెప్పలేదు కూడా. ఏ ఎంతసేపు మీకు మీ పర్సన్కి ఒక హ్యాపీనెస్ ఇవ్వాలి అన్న ఉద్దేశమే. ఆ ఉద్దేశంతో మీరు ఎంత స్ట్రక్ ఎనర్జీలో ఉన్నా, ఎంత పెయిన్ఫుల్గా ఉన్నా, ఎలాంటి సందర్భాల్లో ఉన్నా, మీరు ఎలా ఎటువంటి జీవితాన్ని గడుపుతూ ఉన్నా మీ పర్సన్కి మీరు లోపల ఉన్న ఆ పెయిన్ అనేది మీ పర్సన్కి చెప్పలేదు, చెప్పకుండా దాచేశారు. ఎందుకు రీజన్ ఏంటి అని అంటే మీరు బాధపడినా మీ పర్సన్ బాధపడద్దు అన్న ఉద్దేశం మీది. ఇక్కడ ఏంటి అని అంటే కొన్ని కొన్నిసార్లు మీ పర్సన్ మిమ్మల్ని ఇగ్నోర్ చేసి, అంటే మీ బ్రేకప్కి ముందు అయి ఉంటుందండి, మీ ఏంటంటే మిమ్మల్ని ఇగ్నోర్ చేయడం, మీకు టైం ఇవ్వకపోవడం, మిమ్మల్ని పక్కన పెట్టేసేయడం, వేరే వేరే ఆఫర్స్ కోసం మిమ్మల్ని ఇగ్నోర్ చేస్తూ ఉంటే మీరు అది కూడా గట్టిగా ఎందుకు నన్ను ఇగ్నోర్ చేస్తున్నావు అని గట్టిగా అడగ అడగని వాళ్ళు కూడా ఉంటారండి రిలేషన్స్లో. అంటే ఏంటి అని అంటే వాళ్ళ భయం, నేను ఏదైనా తప్పుగా ఒక మాటని ఎందుకు నన్ను ఇగ్నోర్ చేస్తున్నావు, నీకు వేరే ఎవరైనా ఉన్నారా, నన్ను ఇగ్నోర్ ఎందుకు చేస్తున్నావు, ప్రతిసారి కాల్ కట్ చేయడం, లేదు కాల్ బిజీ అని రావడం, నేను బిజీగా ఉన్నాను అనడం, మీటింగ్లో ఉన్నాను అనడం, ఇవన్నీ చెప్తున్నావు, ఎందుకు ఎందుకు నన్ను ఇగ్నోర్ చేస్తున్నావు అని డైరెక్ట్గా ప్రశ్నించని వాళ్ళు కూడా చాలామంది ఉంటారండి. కొంతమంది ఏంటి అంటే తట్టుకోలేక అడిగేస్తారు. అడిగేయడం వల్ల బ్రేకప్ రావచ్చు, అడగకపోవడం వల్ల కూడా రావచ్చు అండి. ఏంటి అని అంటే ఈ పెయిన్ని లోపల ఉంచుకోవడమే తప్పితే ఏ రోజు కూడా మీ పర్సన్తో మీరు ఎక్స్ మీ పర్సన్ ముందు మాట్లాడి ఉండరు. ఒకవేళ మాట్లాడినా అక్కడి నుంచి ఎలాంటి సమాధానం రాదు అని కూడా మీరు సైలెంట్గా ఉండుంటారు. చాలా చాలా విషయాలండి మీ పర్సన్తో, అంటే పెద్ద పెద్ద రహస్యాలు మీ రిలేషన్కి సంబంధించినవి కాదు, కానీ మీ మనసును బాధ పెట్టే విషయాలు చాలా విషయాలు కూడా మీ పర్సన్తో మీరు షేర్ చేసుకోలేదు, మీ పర్సన్ ముందు మీరు చెప్పలేదు. అంటే కొన్ని మనసులోనే దాచేసుకున్నారు. ఎలాగనంటే వాళ్ళు మిమ్మల్ని బాధ పెడుతున్నా మనసులో దాచేసుకున్నారు, వేరే వాళ్ళ వల్ల మీరు రిలేషన్ గురించి బాధపడుతున్నా మనసులో దాచేసుకున్నారు. మిమ్మల్ని మీకంటూ ఒక స్థానం ఇవ్వాలి వాళ్ళ మనసులో అని మీ మనసులో ఉన్నా వాళ్ళతో చెప్పకుండా దాచుకున్నారు. ఇక్కడి నుండి మీ పర్సన్ హ్యాపీగా ఉండాలన్నది మీ కోరిక కనుక చాలా చాలా బాధపడ్డారు, చాలా సిచ్యువేషన్స్ ఫేస్ చేశారు. ఏది మీ పర్సన్తో ఇలాంటి విషయాలు చెప్పకుండా ఉన్నారు మీరు. ఇంకోటి ఏంటంటే కొన్ని కొన్ని సందర్భాల్లో మీ పర్సన్ చాలా కూల్గా కూడా ఏంటి ప్రవర్తించుంటారు. అంటే చిన్న పిల్లాడి మనస్తత్వంలా, అంటే కొంచెం ఇన్మెచ్యూరిటీతో ఎన్నో ఎన్నో మాటలు అనడం, ఎన్నో ఎన్నో చేయడం, ఈ క్షణానికే ఈ నిర్ణయం చెప్పడం, ఆ క్షణానికి ఆ నిర్ణయం కాదు ఇంకో నిర్ణయం అని చెప్పడం, అంటే ఒక చిన్న పిల్లాడి మనస్తత్వంతో చాలా కూడా బిహేవ్ చేస్తుంటారు మీ పర్సన్. అయినా కూడా అన్నీ భరించి నీతో నీ వల్ల ఈ తప్పు జరుగుతోంది, నువ్వు ఈ తప్పు చేస్తున్నావు, నీవు తప్పు చేయడం వల్ల నేను బాధపడుతున్నాను అని కూడా చెప్పని వాళ్ళు ఉంటారండి. అంటే మరీ నోలు నోట్లో నాలుక లేని వాళ్ళు ఉంటారా అని అంటే ఉంటారండి. అంటే మాట్లాడే వాళ్ళంతా ప్రేమ లేదా అని అంటే మాట్లాడే వాళ్ళకు ప్రేమ లేదని కాదు, మాట్లాడని వాళ్ళకు ప్రేమ ఉందని కాదు. మాట్లాడే వాళ్ళకి ఏంటి అని అంటే వాళ్ళ స్వభావం అలాంటిది, ఏదైనా ఉంటే టకాన్ని అడిగేస్తారు. కొందరు ఏంటి అని అంటే అడగలేరు, వాళ్ళైనా మనసులో ఉంచుకొని బాధపడుతూ ఉంటారు, వీళ్ళు అయినా మనసులో ఉంచుకొని బాధపడుతూ ఉంటారు. నిజాన్ని చెప్పాలంటే వాళ్లకు సొల్యూషన్ దొరకదు ఇక్కడ, వీళ్లకు సొల్యూషన్ దొరకదు. వాళ్ళు అక్కడ అడిగిన సమాధానం ఉండదు, వీళ్ళు అక్కడ అడగకున్నా సమాధానం ఉండదు. ఎందుకంటే చెప్పాలి అనుకున్న మనిషి చెప్తేనే ఎదుటి వాళ్ళకి తెలుస్తుంది తప్పితే నీకేమవుతుంది, నీ మనసులో ఏం బాధ ఉంది, నాకు ఏం చెప్పలేకపోతున్నావు నువ్వు, నువ్వు నువ్వేం ఎక్స్పెక్ట్ చేస్తున్నావు నా నుంచి, నీ మనసులో ఏముందో చెప్పు అని అడిగే పర్సన్ ఉండాలా? అది ఎంతో అదృష్టం చేసుకుంటే కానీ రాదండి. ఎందుకంటే మన మనసును అర్థం చేసుకొని నీకేమవుతుంది, నీకేం ప్రాబ్లం, నీకు ఈ క్షణానికి ఏం కావాలి అని అడిగే మనుషులు ఉంటే వాళ్ళు చాలా అదృష్టవంతులు. కానీ ఈ రోజుల్లో అలాంటి రిలేషన్స్ ఉన్నాయనంటే నైంటీ నైన్ పర్సెంట్ లేవని నేను అంటాను. అలాంటి ఫుల్ ఇష్యూ అంటే కొంచెం చిన్న మెచ్యూరిటీతో ఏవైనా తప్పులు చేసినా కూడా మీరు ప్రశ్నించలేదు. ఎందుకు అనంటే మీ పర్సన్ మీకు కావాలి, మీ పర్సన్తో రిలేషన్ మీకు కావాలి, మీ పర్సన్ మీ లైఫ్లో ఉండాలి, మీ పర్సన్ హ్యాపీగా ఉండాలి, ఇది మీ కాన్సెప్ట్. అందుకు మీరు కొన్ని కొన్ని విషయాలను చెప్పకుండానే ఉన్నారు. ఇంకోటి ఏంటి అని అంటే ఎప్పుడు మీ పర్సన్ను మీరు ప్రశ్నించలేదు ఏ విషయాలలో, నువ్వు ఎందుకు ఇలా చేస్తున్నావు, నువ్వు నాకు ఎందుకు దూరం అవుతున్నావు, నాతో ఎందుకు ఇంతకు ముందులాగా మాట్లాడట్లేదు, ఎందుకు నాకు ఇంతకు ముందులాగా టైం ఇవ్వట్లేదు, ఎందుకు నాతో డైరెక్ట్ కమ్యూనికేషన్ జరపట్లేదు, ఎంతసేపు ఫోన్లలో హాయ్ అనగానే ఒక పది ఇరవై నిమిషాలకి హా హాయ్ అని ఒక మెసేజ్ రావడం, మీరు పెట్టినాక ఒక అరగంటకో గంటకో మెసేజ్లు రావడం, లేకపోతే చూసుకొని కూడా వాటిని ఇగ్నోర్ చేయడం. కొందరు కొందరికైతే చూసుకొని వదిలేస్తారు. నాకు అర్థం కాని విషయము నిజంగానండి, మీకు కామెంట్లో తెలిస్తే చెప్పండి. మెసేజ్ చూసుకొని కూడా ఆన్సర్ ఇవ్వరు, ఎందుకు ఇవ్వరో నాకు అర్థం కాదు. అంటే మీరు ఇక్కడ వెయిట్ చేస్తున్నారని తెలుసు వాళ్ళ ఆన్సర్ కోసం, కానీ ఇవ్వరు. అంటే ఇది ఇగ్నోర్ చేయడమా, నువ్వు నాకు అవసరం లేదని చెప్పడమా, అసలు నువ్వు నాకేంటి మెసేజ్ చేసేది అనడమా, అసలు వాళ్ళ వాళ్ళ జీవితంలోనే మిమ్మల్ని వద్దనుకోవడమా? కొన్ని కొన్నిటికి అసలు ఆన్సరే ఉండదు. అంటే చెప్తున్నానండి, నాకు మామూలుగా రీడింగ్స్ వస్తాయని చెప్తున్నాను. అట్లా చూస్తారు, వదిలేస్తారు వాటిని. వాళ్ళకు నెల రోజులైనా వాళ్ళు పెట్టిన మెసేజ్కి మళ్ళీ రిప్లై ఇవ్వరు. కాల్ చేస్తే కాల్ లిఫ్ట్ చేయరు, బ్లాక్ లిస్ట్లో పెడతారు.
ఎందుకు ఇలాంటివన్నీ ఎందుకు ఇలా చేస్తున్నావు అని కూడా మీరు ప్రశ్నించలేదండి. మిమ్మల్ని ఎంత ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్లో పెట్టినా, మీతో మాట్లాడకపోయినా, నెంబర్ బ్లాక్ చేసినా ఎందుకు అన్న క్వశ్చనే మీతో మీ దగ్గర రాలేదు. అది కూడా ఒక కలిసైందండి మీ పర్సన్కి. ఏంటి అని అంటే ఇప్పుడు మనసులో ఉన్న బాధనైనా మనసులో ఉన్న ఆవేదనైనా చెప్పుకుంటేనే ఎదుటి వాళ్ళకి తెలుస్తుంది. అలాగని మీ పర్సన్కి అర్థం కాలేదని అంటే ఖచ్చితంగా అర్థమైంది మీ పర్సన్కి, కాకపోతే మీరు చెప్పుకోకుండా ఉన్నారు. కొన్ని కొన్ని సందర్భాలలో మౌనం చాలా మంచి చేస్తుంది, కొన్ని కొన్ని సందర్భాలలో చెడు కూడా చేస్తుంది. మీ మనసులో ఉన్న విషయాన్ని ఇది ఇది అని చెప్పుకోలేకపోతే కూడా కొన్ని కొన్ని సందర్భాలలో మీకు నష్టం జరగచ్చు, చెప్పుకున్న నష్టం జరగచ్చు. మరి ఎలా మేడం, ఎలా బ్యాలెన్స్ చేసుకోవాలంటే సిచ్యువేషన్ని బట్టి మీ ఎదురుగా ఉన్న ఆ పర్సన్ ఎలాంటి వాళ్ళు, ఎలా బిహేవ్ చేస్తారు మీతో, మీతో ఎలా మూవ్ అవుతున్నారు, సిచ్యువేషన్ని బట్టి మీరు మాట్లాడాలా వద్దా అన్నది మీరు నిర్ణయించుకోవాలి తప్పితే కానీ ఎప్పుడు మౌనంగా ఉన్న జీవితాలు నాశనం అయిపోతాయి. అలాగని ఎప్పుడు ప్రశ్నిస్తూ ఉన్నా కూడా జీవితాలు పాడైపోతాయి. నాకు తెలిసి ఈ మౌనం మంచిదే అని అనుకుంటాం, కానీ ఈ మౌనం వల్ల ఏంటి అని అంటే ఎదుటి మనిషి మీ పర్సన్ ఏమనుకుంటున్నారో అన్నది మీకు మీరు ఒక కన్క్లూజన్కి రాలేకపోతారు. ఏముంది అసలు తన మనసులో, ఉండాలనుకుంటున్నారా, వెళ్ళిపోవాలనుకుంటున్నారా, ఇష్టం ఉందంటున్నారా, లేదంటున్నారా? చర్యల ద్వారా తెలుసుకోవడం ఎంతవరకు సాధ్యమవుతుంది? మాటల ద్వారా లేనిది చర్యల ద్వారా ఎంతవరకు సాధ్యమవుతుంది? అలా మౌనం కూడా ఈ బ్రేకప్లకు కారణమవుతుంది. అతిగా మాట్లాడడం వల్ల కూడా బ్రేకప్ కారణమవుతుందండి. మీ మీరేంటి అని అంటే ఎందుకు మాట్లాడట్లేదు అన్న విషయాన్ని కూడా మీ పర్సన్తో మీరు ఎప్పుడు చర్చించలేదు, డైరెక్ట్గా మాట్లాడలేదు. ఇప్పుడు వాళ్ళ ఫ్యామిలీతో వాళ్ళు హ్యాపీగా ఉంటూ ఉన్నా, ఇక్కడ అన్ని రిలేషన్స్కేనండి, అన్ని రిలేషన్స్కి ఈ రీడింగ్. వాళ్ళ వాళ్ళ ఫ్యామిలీతో హ్యాపీగా ఉంటున్నా, వాళ్ళ పిల్లలతో హ్యాపీగా ఉంటున్నా, వాళ్ళ లైఫ్ పార్ట్నర్తో హ్యాపీగా ఉంటున్నా, మిమ్మల్ని ఇగ్నోర్ చేస్తూ ఉన్నా, ఎందుకు ఇలా చేస్తున్నారు ఎందుకు అని అంటే నేను ఏదైనా సెకండ్ మ్యారేజ్ అలా అయిన వాళ్లకు ఎలాంటి రిలేషన్కైనా చెప్తున్నానండి. వాళ్ళ ఫ్యామిలీతో హ్యాపీగా ఉంటూ మిమ్మల్ని ఇగ్నోర్ చేస్తూ, అంటే ఇంతకుముందు మీరు ఎంత ఇంపార్టెంట్ అయ్యారో ఇప్పుడు మీరు అంత ఇంపార్టెంట్ లేరు. ఇప్పుడు ఎంతసేపు ఫ్యామిలీ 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 అని మీ దగ్గర పది నిమిషాలు ఇట్లా కూర్చొని మాట్లాడుతుంటే కూడా ఒక్క కాల్ వచ్చిందనుకోండి సెకండ్లో లేచి వెళ్ళిపోవడం. అంటే మీరు ఎంత సీరియస్ మ్యాటర్ ఇక్కడ మీరు చెప్తూ ఉన్నా గబాల్ని వెళ్ళిపోవడం. అంటే నేను ఫ్యామిలీకి ఇంపార్టెంట్ ఇంపార్టెన్స్ ఇవ్వద్దని అనట్లేదు, అక్కడ మిమ్మల్ని హర్ట్ చేయొద్దు అంటున్నాను. ఫ్యామిలీకి ఇంపార్టెన్స్ ఇచ్చుకోనివ్వండి, అందరికీ ఫ్యామిలీ అవసరమే, కాకపోతే అక్కడ మిమ్మల్ని ఎందుకు హర్ట్ చేయడం అని నేను సహజంగా చెప్తున్నాను. అలాంటి విషయాన్ని కూడా మీరు చర్చించలేదు. అక్కడ వాళ్ళకి ఇంపార్టెన్స్ ఇచ్చి వాళ్ళతో ఎక్కువ టైం స్పెండ్ చేస్తూ మిమ్మల్ని ఇగ్నోర్ చేస్తూ మిమ్మల్ని చీకొడుతూ మిమ్మల్ని నెంబర్ని బ్లాక్ చేస్తూ మీరు అసలు వాళ్ళ జీవితంలో లేరన్నట్టే ప్రవర్తిస్తూ ఇలా చేసినా కూడా మీరు ఎందుకు అని అసలు ప్రశ్నించలేదండి. నిజంగా ఇలాంటి మనుషులు కూడా ఉంటారా అనిపిస్తుంది రీడింగ్ చూసిన తర్వాత. ఇంత ఒక్క క్వశ్చన్ కూడా అడగని మనుషులు ఉంటారు. కొందరు కొందరికైతే పక్క వాళ్ళతో మాట్లాడుతుంటేనే వాళ్ళు ఇట్లా వాళ్ళకి ఇట్లా ఒక రకమైన జెలస్ స్టార్ట్ అవుతుంది. అంటే మీకు లేదా అంటే మీకు జెలస్ ఉంటుంది, కాకపోతే మీరు లోప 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 లోపలోనే కుమిలి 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 చేస్తూ ఉంటారు. కొందరేమో బయటికి పెట్టేస్తారు, ఎందుకు వాళ్ళతో మాట్లాడుతున్నావు, ఎందుకు వాళ్ళతో అంత క్లోజ్గా ఉన్నావు, నువ్వు వాళ్ళతో అలా క్లోజ్గా ఉంటే నాకు నచ్చట్లేదు, మీరు పొసెసివ్ అనుకున్నా సరే నాకు మీరు వేరే వాళ్ళతో క్లోజ్గా ఉండడం నాకు నచ్చదని కొందరు డైరెక్ట్ చెప్పేస్తారు. కొందరు ఏంటంటే చెప్పకుండానే లోపల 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 కుమిలి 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 కుమిలిపోతారు. అంటే డైరెక్ట్గానంటే పర్సన్ ఎక్కడ బాధపడతారు, ఈ రిలేషన్ ఎక్కడ బ్రేక్ అయిపోతుందో, మీ పర్సన్ మీకు కాకుండా పోతారో ఏమో అనే బాధ కూడా మీ దగ్గర ఉందండి. ఎంతసేపు మీ లైఫ్లో మీ పార్ట్నర్ ఉన్నట్టే మీరు ఊహించుకున్నారు. అంటే ఏం జరిగినా కూడా ఏ విషయాన్ని బయట పెట్టకుండా, అడగాలనుకునేవి అడగకుండా, చెప్పాలనుకున్నవి చెప్పకుండా, అది బ్రేకప్కు ముందుకైనా బ్రేకప్ తర్వాతైనా చెప్పాలనుకుని చెప్పకుండా ఒకటే మీ పర్సన్ మీ జీవితంలో ఉన్నట్టు ఊహించుకున్నారు. మీ బ్రేకప్ తర్వాత కూడా ఊహించుకుంటున్నారు. ఎందుకంటే మీ పర్సన్ బ్రేకప్ మీ మీ హార్ట్కి ఇంకా రాలేదు, మైండ్కి వచ్చింది అంతే, హార్ట్కి రాలేదు. హార్ట్కి వస్తే మీరు కూడా మర్చిపోతారు మీ పర్సన్ లాగా. ఇప్పుడు ఎందుకు ఇంత బాధపడుతున్నారనంటే ఆ బ్రేకప్ అనేది మీ మనసుకు చేరలేదు, మీ మైండ్కు మాత్రమే చేరింది. మీ మనసుకు చేరిన రోజు ఇలాంటి ఒక టాక్సిక్ రిలేషన్ నాకు అవసరమా అని దాన్ని పక్కకు పెట్టేసి మీ కెరియర్ వైజ్గా మీ ఫ్యామిలీని చూసుకుంటూ మీరు హ్యాపీగా ఉంటారు. నేను నేను దేవుణ్ణి కోరుకుంటున్నానండి, అతి త్వరలో ఈ బ్రేకప్ అయిన వాళ్ళకి ఆ బ్రేకప్ అనేది మీ మనసుకు చేరాలి అని నేను దేవుణ్ణి కోరుకుంటున్నాను. మైండ్కు చేరితే సరిపోదు, మనసుకు చేరాలి. అప్పుడే ఆ పర్సన్ని మర్చిపోవడం సాధ్యమవుతుంది. ఇప్పుడు కూడా మీ పర్సన్తో నా మనసులో ఇది ఉంది, నేను ఇంత బాధపడుతున్నాను, నీకోసం ఇంత ఆరాటపడుతున్నాను, నువ్వు లేకపోతే నేను ఉండలేకపోతున్నాను, నువ్వెందుకు నన్ను ఇంత తొందరగా ఇలా ఇలా వదిలేసి వెళ్ళిపోయావు, ఏకాకిలాగా రోడ్డు మీద వదిలేసి వెళ్ళిపోయావు, ఎందుకు నన్ను ఇంత మోసం చేసావు అన్న మాట మీ నోటి నుంచి వస్తుందా? రాదు. ఎందుకు అనంటే మీది జెన్యూన్ లవ్, మీది ప్యూర్ లవ్. అందుకు ఇలాంటి మాటలు మీ పర్సన్ దగ్గర రావు. బ్రేకప్ చెప్పారా కుమిలి కుమిలి పోతూ ఏడుస్తూ నిద్ర లేకుండా తిండి లేకుండా రాత్రి మౌలు ఏడుస్తూ ఉంటున్నారే తప్పితే ఏ రోజు మీ పర్సన్ని క్వశ్చన్ చేయలేదు. ఎందుకు ఇలా జరుగుతోంది, నువ్వెందుకు మమ్మల్ని నన్ను దూరం పెట్టావు, ఏంటి అసలు జరుగుతుంది అని కూడా డైరెక్ట్గా, అంటే సహజంగా చెప్పుకోవడం జరుగుతుంది, డైరెక్ట్గా మీ పర్సన్ని మీరు ఎప్పుడూ ప్రశ్నించలేదు. అది కూడా ఉంది. మీ ప్రేమని లోపలోనే ఉంచుకుంటున్నారు. బ్రేకప్ తర్వాత కూడా మీ పర్సన్ అంటే మీకు విపరీతమైన ప్రేమ ఉందండి. అంటే ఆ మనిషి చెప్పాను కదండి, మీ మనసుకు చేరలేదు బ్రేకప్ అని, మైండ్కే చేరిందని. అందుకు మీరు సారీ అండి, మీ ప్రేమని ఇంకా తనకు చెప్పలేకపోతున్నారు. అంటే మీ మనసులో ఇంకా మీ పర్సన్ ఉన్నారు, మీ మనసులో ఇంకా ఆ పర్సన్ మీద ప్రేమ ఉంది. ఈ బ్రేకప్ మీ మనసుకు రాలేదు, మైండ్కు మాత్రమే వచ్చింది. నిజంగా ఈ బ్రేకప్ తర్వాత మీ సిచ్యువేషన్ ఎలా ఉంది అని అంటే, తిండి తినట్లేదు, నిద్ర పోవట్లేదు, అనుకున్నది చేయట్లేదు, పది మందితో హ్యాపీగా ఉండట్లేదు, ఫ్యామిలీ మెంబర్స్తో హ్యాపీగా గడపట్లేదు, ఒక పండగ పబ్బము ఏంటి ఒక ఒక అకేషన్ అని వెళ్ళాలని ఉండాలని, ఒక మంచి డ్రెస్సింగ్ కానీ, ఒక మూవీకి వెళ్ళడం కానీ, ఓ రెస్టారెంట్కి వెళ్ళడం కానీ ఇవి మీ లైఫ్లో లేవండి. అన్నీ కోల్పోతున్నారు, టోటల్గా మీ లైఫ్నే కోల్పోతున్నారు ఈ బ్రేకప్ తర్వాత. అంత కోల్పోవాల్సిన అవసరం ఉందా? అక్కడ వాళ్ళు హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ ఉంటే మీరు లోపలే మనసులో పెట్టుకొని ఏది చెప్పలేక ఏది అడగలేక కుమిలిపోతూ కుమిలిపోతూ జీవితాన్ని దుర్భరం చేసుకోవడం కాకపోతే, వాళ్ళంతా హ్యాపీగా ఉంటున్నారు వాళ్ళ ఫ్యామిలీతో, సొసైటీలో, job, career, meetings, tours, movies అని, రెస్టారెంట్లని ఎంజాయ్ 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 చేస్తూ ఉన్నారు. మీరేమో ఎంతసేపు ఆ పర్సన్ని తలుచుకుంటే ఏడుస్తూ ఉన్నారు. అక్కడ వాళ్లకు లేని బాధ ఇక్కడ మీకు ఎందుకు అనంటే వాళ్ళది ట్రూ లవ్ కాదు, మీది ట్రూ లవ్. కాకపోతే ఒకటి, ఒక మనిషి మీ లైఫ్లోకి వచ్చిన తర్వాత ఉన్నంత కాలం ఉన్నారు, వెళ్ళిపోయే టైం వచ్చింది, వెళ్ళిపోయారు. దేవుడు మీకు అంతవరకే రాస్తున్నారని అనుకోండి. మర్చిపోవడం ఈజీ అని నేను చెప్పట్లేదు. దేవుడు మీకు ఆ రిలేషన్ అంతవరకే రాశాడు. ఆ పర్సన్ మీకు కొన్ని జ్ఞాపకాలను ఇచ్చి వెళ్ళిపోయారు. అవి మంచైనా చెడైనా అవి ఊరికే వాటిని తలుచుకుంటూ మీరు బాధపడుతూ, ఇంట్లో ఉన్న వాళ్ళని బాధ పెడుతూ, కెరియర్ని పక్కకు పెట్టేసి మీ జీవితాన్ని దుర్భరం చేసుకొని, చెప్పాలనుకున్నవి చెప్పలేక, అడగాలనుకున్నవి అడగలేక ఇలా ఉండద్దు. ఏదైనా అడగాలనుకుంటే డైరెక్ట్ అడిగేయండి. మనసులో పెట్టుకొని బాధపడుతూ మీ జీవితాన్ని మీకు కాకుండా చేసుకోవద్దు. ఇంకొకటి, మీ పర్సన్కి ఎన్ని ఆప్షన్స్ ఉన్నా కూడా మీరు అడగలేదండి. కొందరికైతే కళ్ళ ముందే కళ్ళ ముందే కనిపిస్తాయి. నిజం చెప్తున్నానండి, ఇలాంటివైతే నేను చాలా విన్నాను. మేడం మా కళ్ళ ముందే వేరే పర్సన్తో వెళ్ళిపోతూ ఉంటారు, వాళ్ళతో మాట్లాడుతూ ఉంటారు అని నేను చాలా విన్నాను. ఎలాగనంటే మీ ముందే వాళ్ళతో చాట్ చేయడం, మీ ముందే వాళ్ళతో మీటింగ్లో పాల్గొనడం, ఏంది అవి అవేంటి కాన్ఫరెన్స్ కాళ్ళల్లో మాట్లాడడం, మీ ముందే ఫోన్లలో గంటలు గంటలు మాట్లాడడం, మీరు చూసేటట్టే స్టేటస్లు పెట్టుకోవడం, వాళ్ళతో పక్క పక్కన నిలబడి ఫొటోస్ దిగుతుంటే స్టేటస్ పెట్టుకోవడం, అన్నీ మీ ముందే చేశారు. కానీ ఏ రోజు కూడా మీరు ప్రశ్నించలేదు. ఎందుకోనంటే మీ పర్సన్ మీద మీకు నమ్మకం, ఈ రిలేషన్ ఎక్కడ పోతుందో అన్న భయం, మీ పర్సన్ కావాలన్న ఆరాటం, అది కూడా మీరు క్వశ్చన్ చేయలేదు. మీ పర్సన్కి చాలా ఆప్షన్స్ ఉన్నాయి, కానీ మీరు క్వశ్చనే చేయలేదు. నా పర్సన్ నాకుంటే చాలు, నా పర్సన్ నాకు ప్రేమ చూపిస్తే చాలు, ఇంతే మీరు అనుకుంది. ఇక్కడ ఏంటి అని అంటే గొడవలు అవుతాయేమో అని భయపడి కూడా మీరు కొన్ని విషయాల్ని మీ పర్సన్కి చెప్పకుండా ఉన్నారండి. అంటే ఏదో ఇది పెద్ద చిదంబర రహస్యాలు మీరు చెప్పకుండా ఉన్నారని అనట్లేదు.
మీ పర్సన్ చేసే తప్పులకు సంబంధించి, మిమ్మల్ని చూసే విధానానికి సంబంధించి ఏ విషయాన్ని కూడా నేను ఇలా అనుకుంటున్నాను నా మనసులో, నువ్వు నాతో ఇలా ఉండు, నువ్వు ఇలా చెయ్యకు అని ఏ రోజు ఓపెనే మీ పర్సన్తో చెప్పలేదు. ఆ విషయం ఇక్కడ ప్రస్తావిస్తున్నాం. అలాంటివి ఏమైనా చెప్తే గొడవలు అవుతాయేమో అన్న భయంతో కూడా మీరు కొన్ని కొన్ని విషయాలు మీ పర్సన్తో మీరు ప్రస్తావించలేదండి. ఇక్కడ ఏంటి అని అంటే మీ పర్సన్ మీ లైఫ్లో ఉంటే చాలా విష్ ఫుల్ఫిల్మెంట్ ఉంటుంది, ఇద్దరి జీవితం హ్యాపీగా ఉంటుందని అనుకున్నారు. కానీ అది నాకు తెలిసి అది మీ దురదృష్టం కాదండి, మీ పర్సన్ దురదృష్టమే. ఎందుకంటే ఇంత మంచి పర్సన్ని మిస్ చేసుకొని వెళ్ళిపోయారనంటే ఇలాంటి పర్సన్ వాళ్ళకు లైఫ్లో మళ్ళీ దొరకనే దొరకరు. ఉంటే బాగుండేది, నా జీవితం హ్యాపీగా ఉండేది అని మీరు అనుకున్నారు. అది కూడా చెప్పలేకపోయారు మీరు. నువ్వు నాతో ఉంటే నా జీవితం హ్యాపీగా ఉంటుందంటే చెప్తే చెప్పచ్చు, కాకపోతే దానికి సంబంధించిన ఫోర్స్ చేశారనంటే అది కూడా చేయలేకపోయారు. ఎందుకు అనంటే మళ్ళీ ఎక్కడ బాధపడతారు, ఎక్కడ గొడవలు అవుతాయో, నా పర్సన్ నాకు కాకుండా పోతారేమో, ఏది క్వశ్చన్ చేయలేదు, ఏది చెప్పాలనుకుని చెప్పలేదు అంతే మీరు. ఇది డెత్ అయిపోయింది అని ఇంకా మీ మనసులో బాధ, నువ్వు ఇలా చేయడం వల్ల మా రిలేషన్ మన రిలేషన్ డెత్ అయిపోతుంది అంటే ముగిసిపోతుంది, ఎందుకు ఇలా చేస్తున్నావు, నన్ను పట్టించుకోవట్లేదు, నాకు టైం ఇవ్వట్లేదు అని మీ మనసులో అనుకొని మీరు ఏడ్చారే తప్పితే ఏ రోజు మీ పర్సన్తో అంత ఓపెన్గా చెప్పలేదు. కానీ మీ పర్సన్ మాత్రం మంచిగా నామాలు పెట్టేసి మీకు హ్యాపీగా థర్డ్ పార్టీని చూజ్ చేసుకొని మీకు బ్రేకప్ చెప్పి మీకు బాయ్ బాయ్ చెప్పి వెళ్ళిపోయారు. ఇక్కడ మూవ్ ఆన్ అయి వెళ్ళిపోయారు మీ పర్సన్. ఇంకా ఇక ఇప్పుడు ఇప్పుడు మీరేంటి అని అంటే ఈ ఈ రిలేషన్ నుంచి మీరు మీరు మూవ్ ఆన్ మీరు బయటకు వచ్చిన తర్వాత మనసులో ఉన్న విషయాల్ని బయటకు చెప్పలేకపోతున్నారే తప్పితే మీరు కూడా ఒక రకంగా నలిగిపోయారు. ఇంకా ఏంటిది, ఎప్పుడు ఇంతేనా ఇంకా నా జీవితం, మనసులో ఉన్న విషయాల్ని చెప్పలేకపోతున్నాను, ఓపెన్గా మాట్లాడలేకపోతున్నాను, మాట్లాడితే ఏమవుతుందన్న భయం, అది బ్రేకప్కు ముందు కానీ బ్రేకప్ తర్వాత కానీ, ఇంకా నాకు ఇది వద్దు, ఇంకా సరే నా జీవితంలో నేను ఉంటాను ఉంటాను అన్న కన్క్లూజన్ కూడా మీరు వచ్చారండి. ఓవరాల్గా ఏంటి అని అంటే మీ మనసులో ఉన్న ఎటువంటి ఫీలింగ్ని కూడా మీ పర్సన్తో చెప్పాలనుకోలేదు. అంటే మీ పర్సన్ బాధపడే విషయాలు ఏవైనా ఉన్నా, మిమ్మల్ని ఇలా చూసుకోవట్లేదు, నువ్వు నన్ను ఇలా ట్రీట్ చేయట్లేదు, నువ్వు బయట వాళ్ళతో ఇలా ఉంటున్నావు, బయట వాళ్ళతో ఇలా మాట్లాడుతున్నావు, నువ్వు నాకేదైనా అన్యాయం చేస్తున్నావో ఏమో, నన్ను ఇగ్నోర్ చేస్తున్నావు అన్న విషయాలని మీ పర్సన్ ముందు మీరు ఎక్కువగా ప్రస్తావించలేదు, ఎక్కువగా మీ మనసులో ఉన్న మాటలు చెప్పలేదు. కారణం ఏంటి అని అంటే మీ పర్సన్ మీద మీకున్న ప్రేమ, అభిమానం, మళ్ళీ మీ పర్సన్ మీకు ఎక్కడ దూరం అయిపోతారో అన్న ఒక భయం, నా పర్సన్ నా లైఫ్లో ఉండాలన్న ఒక ఆశ, ఇవన్నిటి వల్ల మీరు కొన్ని కొన్ని మీ పర్సన్తో చెప్పలేకపోయారండి. అదే ఈరోజు రీడింగ్. ఓకే అండి, ఇది ఈరోజు reading. Thank you, thank you, thank you so much.